నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనీ లాండరింగ్ కేసులో ఇరవై ఏడు మందిని అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో మనీ లాండరింగ్ కు పాల్పడుతూ ఉన్న ప్రధాన ముఠాను స్టేట్ సెక్యూరిటీ సర్వీసెస్ విజయవంతంగా అదుపులోకి తీసుకుంది. నూట ఇరవై మిలియన్లకు పైగా కువైటీ దినార్లను లాండరింగ్ చేసిన ఇరవై ఏడు మంది వ్యక్తులను అరెస్టు చేసింది. అరెస్టైన వారిలో ఆరుగురు కువైటీ పౌరులు కూడా ఉన్నారని చెప్పి అధికారులు వెల్లడించారు. Ministry of Interior State Security Service నిర్వహించిన భద్రతా ఆపరేషన్ అవసరమైన చట్టపరమైన చర్యల కోసం అనుమానితులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు సూచించింది. క్రిమినల్ నెట్వర్క్ మరియు దాని కార్యకలాపాల యొక్క పూర్తి వివరాలను వెలికి తీసేందుకు అధికారులు పనిచేస్తూ ఉన్నందున స్టేట్ సెక్యూరిటీ ఏజెన్సీ ద్వారా పరిశోధనలు కొనసాగుతూ ఉన్నాయి. కువైట్లో నూట ఇరవై మిలియన్ల దినార్లను మనీ లాండరింగ్ చేసిన ఇరవై ఏడు మందిని అదుపులోకి తీసుకుంటే అందులో ఆరుగురు కువైటీలు ఉన్నారని చెప్పి ప్రస్తుతం విచారణ జరుగుతూ ఉంది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆధ్వర్యంలో విచారణ జరుగుతూ ఉంది. ఎవరైనా మనీ లాండరింగ్ కు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.